Hi friends, tomato curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రైస్లోకి అలానే ఇడ్లీ, దోశ, Tiffins లోకి బాగుంటుందండి. 4 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. 6 టొమాటోస్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టొమాటో కర్రీకి ఈ విధంగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఆనియన్, టొమాటో కట్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా కర్రీస్ టేస్ట్ మారుతుందండి. కొన్ని వెల్లుల్లిపాయలు తీసి ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకున్నానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఉద్దిపప్పు వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ని బాగా మిక్స్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. రాళ్ళుప్పు వేసుకుంటున్నాను, అప్పుడే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. ఇడ్లీ దోశల్లోకి ఎప్పుడు రొటీన్గా చట్నీ, కారం, సాంబారే కాకుండా ఇలా tomato curry కూడా ట్రై చేయండి, కాంబినేషన్ బాగుంటుందండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతుండగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నానండి. కర్రీస్లలో కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కరివేపాకు తినడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయండి, చూడండి. ఇప్పుడు టొమాటోస్ వేసుకుంటున్నాను. టొమాటోస్ వేసుకున్నాక ఒకసారి అలా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ అలా వదిలేసామంటే టొమాటోస్ మెత్తబడతాయండి. అప్పుడు టొమాటోస్ని స్మాష్ చేసేకి ఈజీగా ఉంటుంది. టొమాటోస్ని ఆనియన్స్తో మిక్స్ చేస్తూ స్మాష్ చేసుకోవాలి. టొమాటోస్ కుక్ అయిందండి. పసుపు వేసుకుంటున్నాను. మసాలా కారం, అలానే నార్మల్ కారం కూడా వేసుకుంటున్నానండి. కారం, ఉప్పు అనేది మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా ఒకసారి మిక్స్ చేసుకొని Tomato curry సపరేట్ చేసేస్తున్నానండి. వాటర్ ఏం పోయకుండా రైస్లోకి సపరేట్గా తీసేసుకుంటున్నాను. రిమైనింగ్ టొమాటో కర్రీలో వాటర్ సరిపడ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసిన టొమాటో కర్రీని ఇడ్లీ సార్ దోశతో తినచ్చండి. వాటర్ పోసాక సాల్ట్ తగ్గింది, అందుకని కాస్త సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన టొమాటో కర్రీలో ఎగ్స్ పచ్చి పచ్చి గుడ్లు కొట్టి పోసుకొని ఎగ్ కర్రీ కూడా చేసుకోవచ్చండి. అది టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకుంటున్నానండి, ఆప్షనల్, వేసే వాళ్ళు వేసుకోవచ్చు.
వాటర్ బాగా బాయిల్ అవుతుందండి, చూడండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. Tiffins లోకి tomato curry ready అయిపోయింది. సపరేట్గా తీసి పెట్టుకున్నాను కదండి tomato curry, వాటర్ పోయకుండా ఆ టొమాటో కర్రీని రైస్లో మిక్స్ చేసుకున్నాను. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదండి.
Thanks for watching. Don't forget to like, share, comment and subscribe.